ఈ భారతదేశ ఖ్యాతి దేశ దేశములలోనూ కూడా మారుమ్రోగేలాగా, విస్తరిల్లేలాగా, వెలుగొందేలాగా చేసినటువంటి వారు పద్మశాలీలు. వీరి నేత పనితనం. చేనేత వస్త్రమే మానాభిమానమై జాతికి ఎనలేని ఖ్యాతి తెచ్చే, సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి అన్ని దేశాలలో వన్యకెక్కే, బంగారు జాలర్లు పచ్చలు పొదిగిన పట్టు వస్త్రాలతో పరిడవిల్లే. మీ నేర్పు మీ ఓర్పు మీ కూర్పు వెల్గొంది, మీ నేర్పు మీ ఓర్పు మీ కూర్పు వెల్గొంది, సూర్యచంద్ర కిరణ శోభలెగసే. పద్మశాలీల ప్రతిభతో భరత భూమి నాడు చరితనే సృష్టించె నాలుగు దిశలా. నిపుణమతులార చేనేత నేతలారా, శాంతిమతులార బహుజన శక్తులారా. ఈ పద్మశాలీలు వారి వస్త్రంతో, ఆ వస్త్ర నైపుణ్యంతో ఈ భారతదేశాన్ని అందరి హృదయాలలో నిలుపుకునేలా చేశారు. దేశ దేశాల రాణులు రాజులు కూడా భారతదేశ వస్త్రం కోసం తపించారు ఆనాడు. చేనేత వస్త్రమే మానాభిమానమై, అదే మానం, అది అభిమానం మనకి. మనం అభిమానంతో సగర్వంగా చెప్పుకునేది ఈ చేనేత వస్త్రం. అలాగే మానాభిమానమై, ఇది మాన సంరక్షణ చేయటం మాత్రమే కాకుండా ఇది కట్టుకోవటం వల్ల అభిమానధనుడుగా ప్రకాశించటం జరుగుతుంది, స్త్రీలు కానీ పురుషులు కానీ. చేనేత వస్త్రమే మానాభిమానమై జాతికి ఎనలేని ఖ్యాతి తెచ్చే, సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి అన్ని దేశాలలో వన్యకెక్కే. ఇంత సన్నగా నేయటం అనేటువంటిది ఏ దేశంలోనూ ఎవరికీ చేత కాదండి. ఈ భారతీయులకి మాత్రమే, ఈ పద్మశాలీలకు మాత్రమే అది ఒక తపస్సుగా సాగి అది చీరగా, పంచగా, వస్త్రంగా బయటికి వచ్చినటువంటి విద్య అది. ఏ దేశం వారైనా సరే ఎగబడేవారు భారతీయుల ఈ పద్మశాలీలు నేసినటువంటి వస్త్రాల కోసం. సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి, సన్నగా నెయ్యటం మాత్రమే కాదు, అది మన్నిక కూడా అలా అద్భుతంగా.